ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to ManamTV. కట్నం అడిగేవాడు గాడిద. నేను మీ journalist Manoj. So Nara Lokesh birthday రోజున ఏపీలోని తల్లిదండ్రులకు, విద్యార్థుల తల్లిదండ్రులకు ఒక గుడ్ న్యూస్ చెప్పారు. అదేంటంటే 16 ఏళ్ల లోపు ఎవరైతే పిల్లలు ఉంటారో, సో వాళ్ళు ఫోన్ ఎక్కువగా యూజ్ చేస్తున్నారని చెప్పి చాలా మనం కంప్లైంట్ చూస్తూ ఉంటాం. ఒకవేళ వాళ్ళకి ఫోన్ ఇవ్వని పక్షంలో వాళ్ళు సూసైడ్ చేసుకున్న దాఖలాలు ఉన్నాయి. పబ్జీకి ఎడిక్ట్ అయిపోయి మా ఇంట్లో ఫోన్ నన్ను స్కిప్ చేశారు, నాకు ఫోన్ ఇవ్వకుండా వాళ్ళ దగ్గరే ఉంచుకుంటున్నారు అని చెప్పి పిల్లలు ఆత్మహత్య చేసుకున్న సంఘటనలు చాలా ఉన్నాయి. ఇంట్లోంచి వెళ్ళిపోయిన సంఘటనలు ఇంకా బోలెడు. సో ఇలాంటి నేపథ్యంలో ప్రజా దర్బార్లో అండ్ మెగా పేరెంట్స్ మీటింగ్ ఏపీలో ఇప్పటిదాకా మన ఇండియాలో లేనట్టుగా గవర్నమెంట్ స్కూల్లో కూడా మెగా పేరెంట్స్ మీటింగ్ జరుగుతుంది. సో దీంట్లో ఎక్కువగా ఆ పేరెంట్స్ మీటింగ్లో పిల్లల గురించి చెప్పేది ఏంటంటే, మా పిల్లలు ఇంటికి వచ్చాక ఫోన్ల మీదే కూర్చుంటున్నారు, ఆడుకుంటున్నారు, లేదంటే వీడియోస్ చూస్తున్నారు, పిచ్చ పిచ్చి వీడియోస్ చూస్తున్నారు, షార్ట్స్ చూస్తున్నారు అనేది కంప్లైంట్ అనమాట. చాలామంది తల్లిదండ్రులు ఎవరైతే పిల్లల్ని చాలా టేక్ కేర్గా చూసుకుంటా ఉంటారో, పిన్ టు పిన్ మానిటర్ చేస్తుంటారో వాళ్ళు అనమాట. కొంతమంది పిల్లలు తెలియకుండా, ఇంట్లో తెలియకుండా కూడా ఫోన్ మెయింటైన్ చేసే వాళ్ళు ఉన్నారు. అప్పట్లో అంటే మా టైంలో ఇంటర్లో బీటెక్లో మెయింటైన్ చేయాలంటే అది పెద్ద క్రైమ్లా భావించేవాళ్ళం. కానీ ఇవాళ 5th class, 6th class up to 10th వరకు ఫోన్ అనేది కామన్ అయిపోయింది. సో ఇలాంటి నేపథ్యంలో ఇవన్నీ అరికట్టాలంటే ఇటు స్కూల్లో టీచర్స్, ఇటు ఇంటి దగ్గర పేరెంట్స్, ఎవరు చెప్పినా పిల్లలు వినే పరిస్థితులు లేరు. ఇలాంటి సర్కమ్స్టాన్స్లో ఇప్పుడు నారా లోకేష్ గారు ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు దావోస్లో. ఏదైతే ఆస్ట్రేలియాలో ఇప్పటికే 16 ఏళ్ళలోపు పిల్లలకు, మైనర్లకు అక్కడ ఫోన్ ఎలా ఉండదన్నమాట. అంటే వాళ్ళకి ఎగ్జిస్టింగ్గా వాళ్ళ చదువు కోసం ఏవైతే వెబ్సైట్స్ ఉంటాయో, లేకపోతే కొన్ని లెర్నింగ్ పేజెస్ ఉంటాయో వాటిని మాత్రమే డౌన్లోడ్ చేయొచ్చు, వాటిని మాత్రమే బ్రౌజ్ చేసే యాక్సెస్ ఆ ఫోన్స్కి మాత్రమే ఉంటుంది. సో ఇంకా వేరే వేటిని కూడా వాళ్ళు యాక్సెస్ చేయలేరు. క్రోమ్ ఫర్ ఎగ్జాంపుల్ ఉందనుకోండి, ఆ క్రోమ్లో వాళ్ళ చదువుకు సంబంధించి మాత్రమే యాక్సెస్ చేయగలరు. న్యూ ట్యాబ్లో వేరే మళ్ళీ గూగుల్ కొట్టి లేదంటే ఏదైనా జనరల్ ఇన్ఫర్మేషన్ కనుక్కుందామన్నా సరే దొరకదనమాట. సో అలా పెడతారా, లేదు అంటే చిన్నపిల్లల కోసం ప్రత్యేకంగా ఏదైనా సెన్సార్ ఏమన్నా తయారు చేస్తారా, ఒక సాఫ్ట్వేర్ తయారు చేస్తారా? సో ప్రతి తల్లిదండ్రి ఫోన్లో ఈ సాఫ్ట్వేర్ ఉంటే, సో ఎప్పుడైతే ఆ కెమెరా యాక్సెస్ మనం ఇస్తామో చిన్నపిల్లలు కనిపించగానే సో వెంటనే ఆ ఫోన్ ఆగిపోయే సందర్భాల, సో ఎలా ఏంటి అన్నది కొంచెం అది అంటే కొంచెం టిపికల్ చెప్పాలంటే దాన్ని మనం యాక్సెస్ చేయడం అనేది దానికి సపరేట్ ప్రోగ్రామింగ్ రాయడం కావచ్చు, లేకపోతే దానికి సపరేట్గా సెన్సార్ క్రియేట్ చేయడం కావచ్చు. సో దానికి సంబంధించి ఒక యాప్ క్రియేట్ చేయాలన్నా సో కొంచెం సర్కమ్స్టాన్స్లో ఉంది ఇది.
దానికి ఉన్న కాన్సిక్వెన్స్ కూడా చాలా ఎక్కువ. సో నిజంగా ఏదేమైనప్పటికీ నారా లోకేష్ గారు బర్త్డే రోజున, ఆయన బర్త్డే రోజున తీసుకున్న ఈ నిర్ణయం నిజంగా చాలామంది తల్లిదండ్రులకు ఒక వరం అని చెప్పుకోవచ్చు. చాలామంది తల్లిదండ్రులు చెప్పుకోలేరు, ఏమని మా పిల్లోడు ఫోన్ చూస్తున్నాడని చెప్పి బహిరంగంగా చెప్పుకోలేరు. ఆ పిల్లల్ని కొడతారు, లేదంటే స్కూల్కి వెళ్ళి చెప్తారు ఒక మాట. ఇక తర్వాత సర్లే కాసేపు వాడుకొని, ఒక గంట కాదు అర్ధ గంట వాడుకొని, పావు గంట వాడుకొని వదిలేస్తారు. ఇప్పుడు అలాంటి సమస్యలన్నిటికీ నిజంగా నారా లోకేష్ గారు చెక్ పెట్టే విధంగా ఇప్పుడు ఈ 16 ఏళ్లలోపు ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళకి ఫోన్ యాక్సెసే లేకుండా చేస్తున్నారు నారా లోకేష్. నిజంగా అప్రిషియేట్ చేద్దాం. అండ్ దీనికి సంబంధించి దానికి ప్రోగ్రామింగ్ ఎలా ఉండాలి అంటే, ఒక ఫోన్ని పిల్లవాడు వేరే వాళ్ళ మమ్మీ డాడీ మెయిల్ ఐడితో కాకుండా ఇంకా ఏదన్నా అంటే ఆ డేటాబేస్కి ఏమైనా యాడ్ చేయడం కావచ్చు, ఇలాంటి ఏమన్నా సజెషన్స్ ఉంటే ప్రభుత్వానికి మస్ట్గా మీరు కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.